ఓటీఎన్ టీవీకి స్వాగతం మాజీ మంత్రి పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వేలంపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సిపి ప్రజా ఉద్యమంపై రూపొందించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మాజీ మంత్రి వేలంపల్లి శ్రీనివాసరావు కామెంట్స్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ సిపి కోటి సంతకాల కార్యక్రమం వైఎస్ఆర్సీపీ నాయకులు మనందరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణలు వ్యతిరేకిస్తూ పోటీ సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది అందులో భాగంగానే నిరసన ర్యాలీలు అంటే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని నలభై డివిజన్ల బ్యాంక్ సెంటర్ నుంచి ఎంఓర్ ఆఫీస్కి పత్రం ఇచ్చే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టమని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేయడం అందులో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఉదయం తొమ్మిది గంటలకి బ్యాంక్ సెంటర్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి విగ్రహానికి నివాళులు అర్పించి అక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్కి ఏదైతే ఈ మెడికల్ కాలేజీ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటీకరణ చేయడానికి అమ్మేయడానికి ఈ కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తుందో దాన్ని విరమించుకోవాలని చెప్పి ఒత్తిడి చేసే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు అదేవిధంగా ప్రజా సంఘాలు కావచ్చు ప్రజానికాన్ని కావచ్చు అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి నేను మీ మీడియా ద్వారా వైఎస్ఆర్ ప్రచుల ప్రజానికానికి అందరినీ కూడా కోరుకుంటున్నాను ఇప్పటికే పోటీ సంస్థ సేకరణ విజయవాడ పశ్చిమ నియోజవర్గంలో అన్ని డివిజన్లు కూడా సర్వేగంగా నడుస్తుంది ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రతి డివిజన్లో కూడా పబ్లిక్ బయటికి వచ్చి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆంధ్ర రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే అదనంగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పని అదనంగా పదిహేడు మెడికల్ కాలేజీలకి స్థలం సేకరించడం కానివ్వండి అదేవిధంగా ఎన్నికల ముందే ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి అడ్మిషన్స్ ఇవ్వడం కానివ్వండి ఆ తర్వాత ఎన్నికల్లో కోర్టు టైంలో కూడా మిగతా రెండు కాలేజీలు రెడీ అవ్వడం కానివ్వండి సుమారుగా ఏడు కాలేజీలు రెడీ అయిపోయి ఆల్రెడీ ఇప్పటికే రన్నింగ్ స్టేజ్లో ఉంటే వాటిని అమ్మడానికి అదేవిధంగా మిగతాది పది మెడికల్ కాలేజీలకి స్థలాలు కేటాయించి నిర్మాణ దశలో వివిధ దశల్లో వాటి అన్నింటినీ కూడా రెడీగా ఉంటుంటే పనులు వాటిని సంవత్సరాల నుంచి కూడా పూర్తిగా ఆపేసి కుట్రతో ప్రభుత్వ ఆస్తులని ప్రభుత్వ వైద్యశాలని ప్రభుత్వ ఏదైతే మనం మన వైద్య కళాశాలలు క్రితం వాటిని అమ్మేయడానికి ఈ కూటమి ప్రభుత్వం పెద్దదారులతో కుదుర్చున్న డీల్ని రద్దు చేయాలి అని చెప్పని ఒత్తిడి చేసే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గట్టిగా పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం ఎందుకంటే ఉచితాన్ని వైద్యాన్ని ఉచితంగా ప్రజలకు అందించాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడుతుంటే కాదు ఆ వైద్యాన్ని మేము అమ్ముతాము వైద్యాలను డబ్బులు కట్టాల్సిందే చదువుకు డబ్బుల డబ్బులు కట్టాల్సిందే అని చెప్పి చెప్పే విధంగా కూటమి ప్రభుత్వం పనితీరు చాలా బాధాకరం ఎందుకంటే ఎవరికైనా కానీ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి వైద్యాన్ని ఉచితం చేసిన మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ అటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా ధర్నా చౌక్లో ధర్నా చేసే పరిస్థితి వచ్చింది మాకు ఆరోగ్యశ్రీ బిల్స్ రావట్లేదు మీ ఆరోగ్యశ్రీ వైద్యం ఆపేస్తామని చెప్పి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది ఈరోజు మరి పేద ప్రజలు ఎక్కడ వైద్యం చేయించుకోవాలి ఎక్కడ వైద్యం చేయించుకోవాలి ప్రభుత్వ కాలేజీలు ఏమో అనవర సౌకర్యాలు ఉన్నాయి పుదా కొన్న వాటిలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కళాశాల ఓపెన్ చేసి ఉచితంగా మెడికల్ చదువు చదువుకునే విధంగా అదే విధంగా ఉచితంగా వైద్యం చేసే విధంగా ఉన్న ఫెసిలిటీస్ని పీపీపీ అని చెప్పని ప్రతి ఒక్కటి కూడా అమ్మేసే విధంగా చేయడం చాలా బాధాకరం ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి వైద్యాన్ని అమ్మే విధంగా కాకుండా విద్యని అమ్మే విధంగా కాకుండా ప్రజలకి ఉచితంగా ప్రభుత్వం చెయ్యాలని చెప్పిన ఒక తపనతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసిన తీరుని మీరు ఫాలో అవ్వాలి తప్ప అది కాకుండా మీరు ఈ విధంగా చేస్తే మాత్రం ప్రజా ఉద్యమానికి మీరు బలి కాక తప్పదు తప్పకుండా ఇప్పటికే ప్రజలందరూ కూడా బాటు పెట్టారు మీరు సంక్షేమ పథకాలు అందించట్లేదు వైద్యం అందించట్లేదు విద్య సరిగ్గా అందించిన పరిస్థితి లేదు ఈ పదిహేను నెలల కూటమి ప్రభుత్వం అంతా కూడా కళ్ళకొల్లు కబురులతో గ్రాఫిక్స్తో ఏదో అమరావతిలో అది కట్టేస్తున్నాం ఇది కట్టేస్తున్నావు అని చెప్పని ప్రజల్ని మొక్కలు పెట్టడం తప్ప ఎక్కడ కూడా పరిపాలన గాడిలో లేదు అని చెప్పని ఈ పదిహేను నెలల పరిపాలన చూస్తున్న అర్థమవుతుంది మీరు గ్యాస్ సిలిండర్ ఉన్నారు ఉచితం అని చెప్పన్నారు వాటిలో ప్రజలు కలుస్తుంటే అసలు మాకు ఎవరు డబ్బులు అని చెప్తున్నారు ఉచిత గ్యాస్ అనేది మాకు డబ్బులే పడట్లేదని చెప్తున్నారు మీరు పెట్టిన పథకం ఏది విజయవంతమైంది ఇప్పటి వరకు ఎక్కడ విజయవంతమైంది చెప్పండి ఒకసారి ఏ విజయవంతమైంది మీకు ఇప్పటి వరకు పెట్టిన పథకాల్లో ఇవన్నీ కూడా కట్టి పెట్టి మీరు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి మాత్రం మీ ద్వారా నేను ఈ కోటకు ప్రభుత్వం పెద్దలందరూ కూడా హెచ్చరిస్తున్నాను